కళాశాల వార్షిక వేడుకలంటే విద్యార్థులకు ఒక మధురానుభూతిని కల్పిస్తుందనటంలో అతిశయోక్తి లేదు. ఏడాది పొడవునా చదువుకొని పరీక్షలకు సిద్ధమయ్యే ముందు విద్యార్థులకు బూస్టులా పనిచేస్తుంది ఈ వార్షిక వేడుక. మంగళగిరిలో ప్రముఖ విద్యా సంస్థగా పేరొందిన చింతక్రింది కనకయ్య జూనియర్ కళాశాల 52వ వార్షిక వేడుకలు జనవరి 6వ తేదీ శనివారం ఆహ్లాదకర వాతావరణంలో జరిగాయి. వార్షికోత్సవ సభకు CK Jr కళాశాల పాలకవర్గ అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ప్రముఖ శాస్త్రవేత్త, పూర్వ విద్యార్థి నీలి కృష్ణ రాజేంద్ర హాజరయ్యారు. కళాశాల secretary and correspondent Janjanam Pandurangarao, CK విద్యాసంస్థల పాలకవర్గ ప్రతినిధులు డాక్టర్ గోలి రామ్మోహన్ రావు, వెనిగళ్ల నరసింహమూర్తి, చింతక్రింది కళ్యాణ్ కుమార్, వింజమూరి వినయ్ కుమార్, ఇస్నూరు చంద్రమోహన్, గంజి చిరంజీవి, దామర్ల కుబేరస్వామి, దామర్ల వెంకట నరసింహం, ప్రగడ నరసింహమూర్తి, CK Jr కళాశాల ప్రిన్సిపాల్ అత్తోట రత్నబాబు, విశ్రాంత principal Mancha Vijayamohan Rao, CK boys high school HM AVS Varalakshmi, CK girls high school HM CH Geetha Kiran తదితరులు పాల్గొన్నారు. అటు చదువులోనూ ఇటు ఆటపాటలు, సాంస్కృతిక అంశాల్లో ప్రతిభావంతులకు విద్యార్థుల కేరింతల నడుమ అతిథులు బహుమతి ప్రదానం చేశారు.
శ్రీ are Saidulu గారు, రిటైర్డ్ బీఎడ్ అసిస్టెంట్. అర్హత ప్రథమ సంవత్సరం ఇంటర్మీడియట్ కోర్స్ ఎంపీసీ ఇంగ్లీష్ మీడియంలో అత్యధిక మార్కులు పొందిన విద్యార్థి టి వెంకట కార్తీక్, 470 మార్కులు గాను వెంకట కార్తీక్. అదేవిధముగా శ్రీ పట్టెం దుర్గా పరమేశ్వరి గారి జ్ఞాపకార్థం జ్ఞాపిక బహుకరిస్తున్నవారు 460 మార్కులు గాను శ్రీ ఎం హేమశ్రీ సౌదామిని. అమ్మ అక్కడే ఉండు, అక్కడే ఉండు. 60 మార్కులు గాను 50 మార్కులు పొందింది. అదేవిధంగా అక్కడ 60కి 60. అదేవిధంగా శ్రీ జ్ఞాపిక బహుకరిస్తున్న వారు శ్రీ కె పరిగెత్తుకుని రావాలి. మార్కులు గాను 70 60. అదేవిధంగా చిన్న వీరరాఘవులు, మురుగుడు చిన్న వీరరాఘవులు గారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ గారు అర్హత జ్ఞాపికలు ఇవ్వవలసిందిగా మంత్రివర్యులు మురుగుడు బి శ్రీ వైష్ణవి 1000 మార్కులు గాను 642 మార్కులు పొందింది. అదే కమిటీ సభ్యులు నరసింహారావు మనకెంతో సంతోషం. 500 మార్కులకు గాను 336 మార్కులు సంపాదించుకున్న విద్యార్థిని వి వెంకటరమణ. అదేవిధంగా కొత్తపల్లి రామయ్య గారి జ్ఞాపకార్థం జ్ఞాపిక బహుకరిస్తున్న వారు శ్రీ ఇంటర్మీడియట్ కోర్స్ బైపీసీలో. అదేవిధంగా శ్రీ పండెపు హరినాథ్ బాబు, రిటైర్డ్ ఫిజిక్స్ లెక్చరర్ లేట్, వారి జ్ఞాపకార్థం జ్ఞాపిక బహుకరిస్తూ 45 మార్కులు పొందారు. అదేవిధంగా బహుకరిస్తున్న వారు శ్రీ పండెపు హరినాథ్ బాబు గారు, కుమారుడు పండెపు హేమంత్ కుమార్ గారు. కొత్తపల్లి రాజ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం జ్ఞాపిక బహుకరిస్తున్న వారు శ్రీ కామేశ్వరరావు గారు. ప్రథమ సంవత్సరం ఇంటర్మీడియట్ కోర్స్ ఇంగ్లీష్లో అత్యధిక మార్కు పొందిన విద్యార్థిని ఎన్ హేమశ్రీ సౌదామిని, 100 మార్కులు గాను 92 మార్కులు పొందిన విద్యార్థిని ఎస్కే రేష్మ. వారు శ్రీ కాటూరి రాము గారు, అర్హత జి విజయ్ కుమార్, 1000 మార్కులు గాను 560 మార్కులు పొందారు. అదే రకంగా వారు శ్రీ జి సద్గుణమూర్తి గారు, జూనియర్ మార్కులు గాను 41 మార్కులు పొందినటువంటి విద్యార్థిని ఎస్కే కరిష్మా. జ్ఞాపికలు బహుకరించిన దాతల వారందరికీ మా కాలేజీ తరఫున ధన్యవాదాలు. విజయ్ కుమార్, తర్వాత కె కిరణ్మయి వారి జ్ఞాపకార్థం నగదు బహుమతి బహుకరిస్తున్న వారు శ్రీ ఎం రామోస్, బైపీసీ తెలుగు మీడియంలో అదే శ్రీవైష్ణవి రెడీ ఉండు. గుంటూరు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ శ్రీ పాతూరు నాగభూషణం గారి నగదు బహుమతి మార్కులు. అదేవిధంగా హేమశ్రీ రావాలి. కుమారి శివనాగేశ్వరి గారి జ్ఞాపకరామణి 440 మార్కులు గాను 413 మార్కులు. అదేవిధంగా మా ఇక్కడే ఉంది. ఇంటర్మీడియట్ కోర్స్ అధికంగా పొందిన విద్యార్థి ఎన్ హేమశ్రీ సౌదామిని. ఇంగ్లీష్ మీడియంలో రసాయనిక శాస్త్రం అధిక మార్కు పొందిన విద్యార్థిని ఎన్ హేమశ్రీ సౌదామిని, 60 50 మార్కులు. తర్వాత శ్రీ హేమశ్రీ రామ. శ్రీ శ్రీ డాక్టర్ పొట్టి ఆదినారాయణ గారు, అర్హత ప్రథమ సంవత్సరం ఇంటర్మీడియట్ కోర్స్ వైద్య హేమశ్రీ సౌదామిని. మరి ఇక్కడే ఉంది. డాక్టర్ దొడ్డా గారి జ్ఞాపకార్థం నగదు బహుమతి 500 రూపాయలు బహుకరిస్తున్న వారు శ్రీ నరసింహరావు గారు ప్రథమ సంవత్సరం ఇంటర్మీడియట్ కోర్స్ బైపీసీ అత్యధిక మార్కులు పొందిన విద్యార్థి ఎన్ హేమశ్రీ సౌదామిని.
బహుమతి ప్రదానోత్సవంలో అతిథులు మారిన బహుమతులు మాత్రం పదే పదే ఒకరిద్దరు అందుకోవటం విశేషం. అతిథులు సైతం ఆశ్చర్యపోయేలా బహుమతులను కొల్లగొట్టిన ప్రతిభావంతుల్లో బైపీసీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న నందం హేమశ్రీ సౌదామిని ప్రముఖంగా నిలిచారు. సాధారణ కుటుంబ నేపథ్యమున్న నందం నాగమురళీకృష్ణ, వెంకట పార్వతి దంపతుల కుమార్తె హేమశ్రీ సౌదామిని ప్రతిభా పాటవాలను అతిథులు ప్రత్యేకంగా కొనియాడారు. పాలకవర్గ సభ్యుడు దామర్ల కుబేరస్వామి ప్రతిభావని హేమశ్రీ సౌదామిని ప్రత్యేకంగా అభినందించి నగదు ప్రోత్సాహకాన్ని అందించి ప్రోత్సహించారు.
నా పేరు నందం హేమశ్రీ సౌదామిని. నేను intermediate second year BiPC English medium CK Junior కళాశాలలో చదువుతున్నాను. నాకు బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో 440కి 413 మార్కులు వచ్చేసిన సందర్భంగా నాకు ఈ బహుమతి ఇచ్చారు. నాకు సాంస్క్రిట్లో హైయెస్ట్ మార్క్స్ 93 వచ్చాయి 100కి. ఇంగ్లీష్లో హైయెస్ట్ మార్క్స్ 100కి 92, బాటనీలో 60కి 60, జువాలజీలో 60కి 58, ఫిజిక్స్లో 60కి 60, కెమిస్ట్రీలో 60కి 50 వచ్చాయి. టోటల్గా 440కి 413 మార్క్స్ వచ్చాయి. నాకు అన్ని సబ్జెక్ట్స్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన సందర్భంగా క్యాష్ ప్రైజెస్, ట్రోఫీస్, ఇంకా అవార్డ్స్ చాలా ఇచ్చారు. నా ఈ కాలేజ్ టీచర్స్ అందరికీ నా thanks, ధన్యవాదములు.
అధిక మార్కులు పొందిన విద్యార్థి ఎల్ కిరణ్మయి. శ్రావణి, పి శ్రావణి రావాలి. జూనియర్ IT. విచ్చేసిన అతిథులకు కాలేజీ యాజమాన్యం వారు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వారి హస్తాల.
బహుమతి ప్రదానోత్సవంలో ముఖ్య అతిథి మురుగుడు హనుమంతరావు మార్కండేయ కళ్యాణ మండపం కమిటీ తరపున వచ్చే సంవత్సరం నుంచి 5 నగదు బహుమతులు అందజేస్తామని ప్రకటించారు. అలాగే పూర్వ విద్యార్థి, కళాశాల పాలకవర్గ సభ్యులు గంజి చిరంజీవి తమ తల్లిదండ్రులు గంజి వెంకయ్య సామ్రాజ్యం గారుల కళ్యాణ మండపం తరపున 5 నగదు బహుమతులను ప్రకటించారు. మరో పాలకవర్గ సభ్యుడు కుబేరస్వామి 5 నగదు బహుమతులను ప్రకటించారు. ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించేందుకు గాను నగదు బహుమతులు ప్రకటించిన అతిథులకు కళాశాల తరపున ధన్యవాదాలు తెలిపారు.
ఐదుగురు విద్యార్థులకి అధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులకి మార్కండేయ కళ్యాణ మండప సంఘం తరఫున ఐదుగురికి బహుమతి ప్రదానం, క్యాష్ అవార్డు ఇచ్చేటటువంటి పేర్లు రాసుకోండి. వచ్చే సంవత్సరం నుంచి మేము ఇస్తాం.
మా తల్లిదండ్రులైన గంజి వెంకయ్య సామ్రాజ్యం పేరుతో ఉచిత కళ్యాణ మండపం పేరుతో నగదు బహుమతి వచ్చే సంవత్సరం నుంచి ఇస్తాం. తప్పనిసరిగా మీరందరూ చక్కగా చదువుకొని ఉన్నతంగా ఎదగాలని మరొకసారి కోరుకుంటున్నాం. Thank you.
సంవత్సరం నుంచి ఐదుగురికి, సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇస్తానని తెలియజేస్తాను.
తొందరగా ఇసునూరి కోటరత్నం గారి జ్ఞాపకార్థం నగదు బహుమతి 500 పద్మావతి ఎం బిందు. నెక్స్ట్ ఏమో 500 రూపాయలు బహుకరిస్తున్న వారు ఉమా మహేశ్వరి అర్హత జూనియర్ ఇంటర్ ఫిజిక్స్ లో అదే మార్కు పొందిన విద్యార్థి. నెక్స్ట్ కార్తీక్ నారా మధ్యలో చార్జెస్ గారి మరియు అత్యధిక మార్కు పొందిన విద్యార్థి పి సెకండ్ ఇయర్ లో అదే మార్కు పొందిన విద్యార్థి ఎస్ కిరణ్మయి. కెమిస్ట్రీ సౌదామిని రావాలి. P Ram SD Ganesh first year first year first year అదే మార్కు పొందిన విద్యార్థి విజయ్ కుమార్. తర్వాత దేవదాస్. తర్వాత B K Venkateswara vocational Munaga junior inter 27లో junior inter vocational 500 CEC 196. ఆయన పేర్లు ఉన్నాయి, పేర్లు చూడు. Shri V Vaishnavi second year. Shri Damalla Ranganayakulu గారు, దామల్ల వెంకట నరసింహం గారు కమిటీ సభ్యులు, ప్రథమ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ 100 గాను 57 మార్కులు. పుస్తకం మురళయ్య గారి జ్ఞాపకార్థం పుస్తక బహుమతి కేకే శ్యామయ్య గారు, కేకే ఉమా.
అందరికీ నమస్కారం. మా పాప ఈరోజు అన్ని సబ్జెక్టుల్లో ఫస్ట్ వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పాపకి చదువు చెప్పిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
93. తర్వాత సౌదామిని శామ్యుల్ జార్జ్ మాస్టర్ గారి జ్ఞాపకార్థం ఇంగ్లీషులో అతి మార్కు పొందిన విద్యార్థి హేమశ్రీ సౌదామిని. తర్వాత శివప్రసాద్ మరియు జయ వెంకట.
గారు ఉత్తమ విద్యార్థి. Second prize Suni Nagadurga. Elocution competition prize winners English లో ఫస్ట్ ప్రైజ్ ఏమశ్రీ Saudamini. English elocution competition అదే రకంగా Telugu drawing first, second prize J. గెలుపొందిన విద్యార్థి tug of war boys captain Devaprakash, Sivanagaganesh runners. Tug of war boys first prize Devaprakash, race 100. Winners Ganesh. Ready Karishma captain. All running race first prize. ఇది అయిన తర్వాత Karishma MP Neelima Ashrita Ravi tug of war. Last and five Pavitra కూడా సార్ ఎంఐని కవర్ చేయండి. బహుమతి ప్రదానం పొందిన వారు కానీ జ్ఞాపకం పొందిన వారు కానీ మీ సంతోషాన్ని వ్యక్తపరచాలి.
అరవండ్రా.
కేకలు కాదు, సంతోషం మీ ముఖాల్లో కూడా కేకలుగా భోజనం చేసి రావాలి.